amukthamalyada మరులు తీగ. ఇట్లుండగాన్ ఒక్కనాడు వాని ఇంటి ప్రక్కనున్న కోళ్ల గుడిసెలోన పిల్లి దూరగా అర్ధరాత్రమునందు కోళ్ళు గాబరాపడి కూయగాన్ ఇతడు తెల్లవారినదనుకొని బయలుదేరెను. దారిలో మరులు తీగ త్రొక్కెను. మరులు తీగ అని ఉండును. ప్రయాణంలో దానిని త్రొక్కిన జనము దారి తప్పుదురు. దారి తప్పి దారి తెలియక తిరిగిన చోటనే తిరుగుచుందురు. అతడిట్లు తిరిగి తిరిగి తూర్పు తెల్లవారు వేళకు నిర్జనమైన ఒక అడవిలోనికి పోయెను. ఒకచోట పడిపోయిన గోడలు, కపింద గోరింద పొదలు, పూర్వం ధాన్యము నిలుబోపెడి గరిసెల క్రింద లాగలలోన ఎలుకలు, చీమలు, చిక్కిపోయిన పిల్లులు, విరిగిపోయిన ఏతాల కర్రలు, ఇట్టి లక్షణములు గల ఒక పాడుపడిన గ్రామమును చూచెను. దారి తప్పితినని తెలుసుకొనెను. పల్లేరు కంపల మీద నడుచుచూ మాటి మాటికి ముండ్లు తీసుకొనుచూ పోయి పోయి అర్ధయోజనము పొడుగుగల జడలు కలిగిన ఒక చెట్టును చూశాను. అది మర్రి చెట్టు. నిర్జనమైన స్థలము. కానీ దాని ప్రక్కన ఒక కాలిత్రోవ కలదు. అతడు దాని వెంట పోవుచుండెను. దారి వెంట ఏమి చెప్పవలేను? పుర్రెలు, మాంసము పండ్లతో గీకుకొని తినిన లక్షణములు గలవి అట్టివి బొమికలు, ప్రక్కనున్న కంపల మీదన ఈగలు ముసురు మలిన పదార్థములు, అంతయును అసహ్యముగాను ఉండెను. మనుష్యుల శరీర అవయవములను నోటితో నెట్టుకొని పోవుచు పోట్లాడుకొను కుక్కలు. అట్టి త్రోవ వెంట పోవుచూ ఒకచోట ఇట్లు చూచెను.